తమిళనాడులో ఏదైతే రాముణ్ణి దహనం చేసిండ్రో అదే విషయం పైన మాట్లాడడానికి ప్రజెంట్ చికోటి ప్రవీణ్ గారు ఉన్నారు మనతో పాటు. ఆయన అడిగి తెలుసుకుందాము. అన్న, తమిళనాడులో మనం ఇక్కడ రావణుని దహనం చేస్తున్నాం. All over India, all over world రావణుని దహనం చేస్తారు. బట్ తమిళనాడులో రాముని దహనం చేసిండ్రు. దీన్ని ఎట్లా తీసుకుంటారు? అండ్ చాలా మంది ఏంటంటే ఇప్పుడు రావణుని ఒక హీరోలాగా తీసుకుంటున్నారు.
ఇప్పుడు తమిళనాడులో పెరియార్ రాజ్యం నడుస్తుంది. ఈ ఉన్న ముఖ్యమంత్రి కూడా నాస్తికులు. గతంలో కూడా పిచ్చి కుక్క లెక్క వాళ్ళ అబ్బాయి కూడా మాట్లాడడం జరిగింది. దానికి దేశం మొత్తం కూడా ఆగ్రహవేశాలకు గురైనారు. అయినా కూడా వాళ్ళకి బుద్ధి వస్తలే. వాళ్ళు చేసేది ఓటు రాజకీయం, ఓట్లు దండుకునే ప్రక్రియలో ఇవాళ తమిళనాడు రాజకీయాలు. మరి ఇండియాలో అత్యధిక గుళ్ళు ఉన్న తమిళనాడులో ఆ పరిస్థితి ఉంటే మరి భారతదేశంలో వివిధ ప్రాంతాలలో ఎట్లుంటుంది? ఇవాళ నాస్తిక కుక్కలు, యాంటీ హిందూ ద్రోహులంతా కూడా ఇవాళ సమాజాన్ని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తారు. వీళ్ళని తిప్పికొట్టే బాధ్యత మన హిందువులపై ఉన్నది, మన యొక్క హిందూ వీరులపై ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఎందుకు ఇలాంటి వాళ్ళని హీరోలాగా ఎందుకు చూస్తున్నారు అంటారు?
వాళ్ళు ఇప్పుడు టెంపరీ హీరోయిజం అది. వాళ్ళు జీరో అవుతారు. ఎవడైతే హిందుత్వాన్ని కాపాడతాడో, ఎవడైతే హిందుత్వాన్ని గురించి పనిచేస్తాడో, ఎవడైతే గోవును కాపాడతాడో వాడే ఎప్పటికైనా చరిత్రలో హీరోగానే మిగులుతారు. ఇవాళ ఛత్రపతి శివాజీ గారి నుంచి బాల్ ఠాక్రే వరకు తీసుకుంటే మరి హిందుత్వాన్ని కాపాడేటోళ్ళే ఇవాళ హీరోలుగా మిగులుతారు. హిందుత్వాన్ని ఔరంగజేబే ఏం బిక్కలేదు, ఈ పిల్ల బచ్చనాయలుగా ఏం బిక్తారు రా నాయనా అని అడుగుతా.
తెలంగాణలో అలాంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే మీ ఆన్సర్ ఎలా ఉంటుంది?
చెప్పులతో దండలేస్తారు, భౌతిక దాడులు జరుగుతాయి. తెలంగాణలో హిందుత్వంపై దాడులకు చేసే ప్రయత్నం చేస్తే మాత్రం నాల్కలు జీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
Thank you. తమిళనాడులో ఏదైతే రాముణ్ణి దహనం చేసిండ్రో అదే విషయం పైన మాట్లాడడానికి ప్రజెంట్ చికోటి ప్రవీణ్ గారు ఉన్నారు మనతో పాటు. ఆయన అడిగి తెలుసుకుందాము. అన్న, తమిళనాడులో మనం ఇక్కడ రావణుని దహనం చేస్తున్నాం. All over India, all over world రావణుని దహనం చేస్తారు. బట్ తమిళనాడులో రాముని దహనం చేసిండ్రు. దీన్ని ఎట్లా తీసుకుంటారు? అండ్ చాలా మంది ఏంటంటే ఇప్పుడు రావణుని ఒక హీరోలాగా తీసుకుంటున్నారు.
ఇప్పుడు తమిళనాడులో పెరియార్ రాజ్యం నడుస్తుంది. ఈ ఉన్న ముఖ్యమంత్రి కూడా నాస్తికులు. గతంలో కూడా పిచ్చి కుక్క లెక్క వాళ్ళ అబ్బాయి కూడా మాట్లాడడం జరిగింది. దానికి దేశం మొత్తం కూడా ఆగ్రహవేశాలకు గురైనారు. అయినా కూడా వాళ్ళకి బుద్ధి వస్తలే. వాళ్ళు చేసేది ఓటు రాజకీయం, ఓట్లు దండుకునే ప్రక్రియలో ఇవాళ తమిళనాడు రాజకీయాలు. మరి ఇండియాలో అత్యధిక గుళ్ళు ఉన్న తమిళనాడులో ఆ పరిస్థితి ఉంటే మరి భారతదేశంలో వివిధ ప్రాంతాలలో ఎట్లుంటుంది? ఇవాళ నాస్తిక కుక్కలు, యాంటీ హిందూ ద్రోహులంతా కూడా ఇవాళ సమాజాన్ని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తారు. వీళ్ళని తిప్పికొట్టే బాధ్యత మన హిందువులపై ఉన్నది, మన యొక్క హిందూ వీరులపై ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఎందుకు ఇలాంటి వాళ్ళని హీరోలాగా ఎందుకు చూస్తున్నారు అంటారు?
వాళ్ళు ఇప్పుడు టెంపరీ హీరోయిజం అది. వాళ్ళు జీరో అవుతారు. ఎవడైతే హిందుత్వాన్ని కాపాడతాడో, ఎవడైతే హిందుత్వాన్ని గురించి పనిచేస్తాడో, ఎవడైతే గోవును కాపాడతాడో వాడే ఎప్పటికైనా చరిత్రలో హీరోగానే మిగులుతారు. ఇవాళ ఛత్రపతి శివాజీ గారి నుంచి బాల్ ఠాక్రే వరకు తీసుకుంటే మరి హిందుత్వాన్ని కాపాడేటోళ్ళే ఇవాళ హీరోలుగా మిగులుతారు. హిందుత్వాన్ని ఔరంగజేబే ఏం బిక్కలేదు, ఈ పిల్ల బచ్చనాయలుగా ఏం బిక్తారు రా నాయనా అని అడుగుతా.
తెలంగాణలో అలాంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే మీ ఆన్సర్ ఎలా ఉంటుంది?
చెప్పులతో దండలేస్తారు, భౌతిక దాడులు జరుగుతాయి. తెలంగాణలో హిందుత్వంపై దాడులకు చేసే ప్రయత్నం చేస్తే మాత్రం నాల్కలు జీరుతామని చెప్పి సందర్భం.